ఏ విధంగా మన బిడ్డలకి మంచి భవిష్యత్తు ఉండాలి, ఏ విధంగా రాజ్యాంగంలో ప్రతి పౌరుడికి మన హక్కులు కల్పించాలి, పూర్తి స్థాయిలో స్వేచ్ఛ. ఎప్పుడైతే మనం స్వాతంత్ర ఉద్యమంలో నిలబడి పోరాటం చేసి బ్రిటిష్ వాళ్ళని తరిమికొట్టి మన స్వాతంత్రం మనం తెచ్చుకున్నామో, తెచ్చుకున్న దానికి ఫలితం దక్కే విధంగా ఆ రోజు రాజ్యాంగ నిర్మాణం జరిగింది. రాజ్యాంగం అంటే ఒక కాగితమో ఒక గ్రంథమో కాదు, రాజ్యాంగం అంటే ఒక స్పిరిట్, ప్రతి ఒక్కరిలో ఉన్న బలం అది. అది గుర్తించే పవన్ కళ్యాణ్ గారు ఎప్పుడు చెప్తూ ఉంటారు కాన్స్టిట్యూంట్ అసెంబ్లీ డిబేట్స్ గురించి. నాకు కూడా దాన్ని ఆ సెట్ బుక్స్ బుక్స్ అంతా నాకు ప్రజెంట్ చేశారు ఆయన. అందులో చాలా గొప్ప మాట ఒకటి నాకు బాగా గుర్తుంది చదివినప్పుడు. ఒక నాయకుడికి విజన్ లేకపోతే ప్రజలు నష్టపోతారు, దేశం నష్టపోతుంది. మీలో ఒక మార్పు రావాలని, మిమ్మల్ని అందరినీ చైతన్యవంతం చేయాలని, ఏ విధంగా దుర్మార్గంగా పరిపాలిస్తున్న జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన ద్వారా రాష్ట్రానికి ఎంత నష్టం జరుగుతుందో అని దానిపైన గత ఐదు సంవత్సరాల నుంచి Janasena చేసిన పోరాటం మీరెవరు కూడా మర్చిపోబాకండి. సమస్యలపైన నిలబడ్డాం, ఎక్కడ ఏ పరిస్థితిలో కూడా అది రాజీ పడలేదు, పోరాటం మాత్రం చేశాం. దూర ప్రాంతాలకు వెళ్ళి పోరాటం చేశాం, ఉత్తరాంధ్రకి వెళ్ళాం, రాయలసీమకి వెళ్ళాం, చివరికి కడపలో కూడా సిద్ధవటంలో పులివెందలకి పక్కనే ఆ జిల్లాలో నలభై రెండు మంది కౌలు రైతులు ఆత్మహత్యలు చేసుకుంటే ఆ ప్రాంతానికి వచ్చి వాళ్ళకి లక్ష రూపాయల చొప్పున ఆర్థిక సాయం ఆ రోజు Janasena పార్టీ పవన్ కళ్యాణ్ గారు చేశారు. దాన్ని మర్చిపోబాక నేను గుర్తు చేస్తున్నాను. సమస్యల మీదే మనం పోరాటం చేశాం, రాజకీయ విమర్శలు చేయలేదు, వ్యక్తిగత విమర్శలు ఎప్పుడు చేయలేదు Janasena పార్టీలో. అంకిత భావంతో మన దేశం గురించి, మన రాష్ట్రం గురించి, మన ప్రజల కోసం నిలబడ్డాం. అటువంటి పవన్ కళ్యాణ్ గారి గురించి మనం మన పార్టీలో చేసే ప్రతి కార్యక్రమంలో క్షేత్రస్థాయిలో మన పార్టీ బలోపేతం అయ్యే విధంగా మీరందరూ కూడా కష్టపడాలి. ఇక్కడ వేదిక పైన కూర్చున్న నాయకులందరూ కూడా నేను కోరుతున్నాను, ఒక్కసారి మీరు గుర్తు తెచ్చుకోండి. పవన్ కళ్యాణ్ గారు ఎప్పుడైతే రాజమండ్రి జైలుకి వెళ్ళి ఆ రోజు చంద్రబాబు నాయుడు గారికి మద్దతు పలికి కూటమిలో మనం ముందుకెళ్దాం, ధైర్యంగా నిలబడండి అనే మాట పిలిపించినప్పుడే ఒక కదలిక మొదలైంది. ఇది వాస్తవం. ఆ రోజు రాజకీయ లబ్ధి కోసం ఆయన మాట్లాడలేదే. ఆ రోజున ఆయన మా బలం ఏంటి మీ బలం ఏంటి అనే మాట మాట్లాడలేదే. నిలబడింది మన రాష్ట్రం కోసం, మన ప్రజల కోసం, మనం అందరం బాగుండాలనే నిర్ణయం తీసుకున్నారు ఆ రోజున. One seventy five one seventy five అని చెప్పుకున్నారే వీళ్ళంతా. ఎవరైనా నమ్మారా ఆ రోజు చెప్పండి? ఈ పోరాటంలో మనం విజయవంతంగా ముందుకు వస్తామని? ప్రక్షాళన జరగాలి, మార్పు రావాలి, ఒక మంచి ప్రభుత్వం ఏర్పాటు చేసి మనం ముందుకెళ్దామని మనం కష్టపడ్డాం.